దేశంలో భిన్న రకాల ప్రజలు ఉన్నప్పటికీ అందరూ కలిసి ఆనందంగా జరుపుకునే పండుగ విజయదశమి. అలాంటి విజయదశమి పండుగ వచ్చిందంటే చాలు దేశమంతా కోలాహలంగా ఉంటుంది. ఇక ఈ విజయదశమి రోజు ఏ పని ప్రారంభించినా విజయవంతమవుతుందని బలమైన నమ్మకం ప్రాచుర్యంలో ఉంది. ఆశ్వయుజ మాసంలో జరుపుకునే విజయదశమికి ముందు మొదటి 9 రోజులు నవరాత్రులు పేరుతో రోజుకో రూపంలో దుర్గాదేవిని కొలుస్తారు. పురాణాల ప్రకారం మహిషాసురుడితో జరిగిన భీకర యుద్ధంలో 10వ రోజు అయిన విజయదశమి నాడు దుర్గాదేవి మహిషాసురుణ్ణి సంహరిస్తుంది. దుర్గామాత విజయాన్ని గుర్తు చేసుకుంటూ విజయదశమి రోజున భక్తులు అత్యంత నియమనిష్టలతో దుర్గాపూజ నిర్వహిస్తారు. ఇదిలా ఉంటే విజయదశమి రోజున భారతదేశంలో Ram Leela ప్రదర్శనలు జరుగుతాయి. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో ఈ ఘట్టాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. రావణాసురుడిపై శ్రీరాముడు సాధించిన విజయానికి చిహ్నంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. పండుగ చివర్లో చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా రావణ బొమ్మలను దహనం చేస్తారు. అలాగే విజయదశమి రోజున భక్తులు తాము రోజువారీ ఉపయోగించే పనిముట్లు, వాహనాలు, యంత్రాలు, ఆయుధాలను పూజిస్తారు. ఇది వృత్తిపరమైన విజయానికి గుర్తుగా ఆయుధాలకు కృతజ్ఞత తెలిపేందుకు అవకాశంగా భావిస్తారు. దసరా నవరాత్రుల్లో మహానవమి రోజున ఈ Ayudha Puja నిర్వహిస్తారు. హిందూ పురాణాల ప్రకారం పాండవులు అజ్ఞాతం ముగించిన తరువాత తిరిగి తమ ఆయుధాలను జమ్మి చెట్టుపై నుంచి తీసి పూజించిన తరువాత కౌరవులను ఓడించారు. ఈ విజయాన్ని పురస్కరించుకుని కూడా Ayudha Puja చేస్తారని చెబుతారు. ఇక విజయదశమి పండుగ రోజు జమ్మి చెట్టుకు పూజ చేయడం ఒక విశిష్టమైన ఆచారంగా ఉంది. ఈ సంప్రదాయం తెలుగు రాష్ట్రాల్లో బాగా కనిపిస్తుంది. విజయదశమి రోజున జమ్మి చెట్టును పూజించి జమ్మి ఆకులను బంగారంలా భావించి ఒకరికొకరు పంచుకుంటారు. ఇలా జమ్మి చెట్టును పూజించడం వల్ల అన్ని రంగాల్లో విజయం, శ్రేయస్సు లభిస్తుందని ప్రజలు నమ్ముతారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.